హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పండగ సీజన్ దగ్గర పడటంతో విజయవాడలో జరిగేటటువంటి కోడిపుంజుల మార్కెట్కి అయితే చాలా ఎక్కువ కోడిపుంజులు అయితే వస్తున్నాయి. ఈ మార్కెట్ అనేది ప్రతి ఆదివారం కూడా జరుగుతూ ఉంటుంది. తెల్లవారుజామున 5:30 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది, 11 గంటల వరకు అయితే ఉంటుంది. మార్కెట్కి అయితే చాలా ఎక్కువ కోడిపుంజులు అయితే వచ్చాయి. పండగ సీజన్ కాబట్టి వాటి యొక్క ధరలు కూడా చాలా ఎక్కువగానే అయితే చెప్తున్నారు. పుంజులైతే కనీసం ఒక 150-200 కోడి పుంజుల వరకు అయితే మార్కెట్కి రావడం జరుగుతుంది. అదేవిధంగా మీ దగ్గర కోడి పుంజులు ఉన్నట్లయితే వాటిని కూడా మీరు అమ్ముకోవడానికి అయితే మార్కెట్కి అయితే రావచ్చు. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి కోడి పుంజుల్ని కొనుక్కోవాలన్నా కూడా ఇక్కడికైతే రావచ్చు అనమాట. ఈ మార్కెట్ అనేది రామలింగేశ్వర నగర్ కట్ రోడ్లో అయితే జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క వీడియోని అయితే చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే గాజు కక్కెరగా అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి యాక్టివ్గా హెల్తీగా ఉన్నటువంటి కోడిపుంజు ఇది, రెడీ టు కండిషన్ అనమాట. దీని వయసు వచ్చి సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 15,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజుతో పాటు బ్రదర్ అయితే మరో 2 కోడి పుంజులు కూడా అయితే తీసుకొని వచ్చారు మార్కెట్కి. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకినాడకి అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. దీని హైట్ కూడా 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరంన్నర లోపే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది అనమాట. కోడి పుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మార్కెట్లో మనకి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది కూడా ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ కోడి పుంజును కూడా అయితే బ్రదర్ అయితే తీసుకొని రావడం జరిగింది మార్కెట్కి అయితే. దీని హైట్ కూడా 22 పైన ఉంటుందని అయితే చెప్పారు. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు అనమాట. దీని రంగు వచ్చేసి మనకి పసుపు గల సేతువాగా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 8,000 రూపాయలుగానే అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. ఈ పుంజు రంగు వచ్చేసి బ్రదర్ అయితే మనకి కోడి డెగ్ అయితే చెప్పడం జరిగింది. కోడి పుంజు అయితే చాలా బాగుంది. ఇది సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి పట్టా పుంజుగానైతే బ్రదర్ చెప్తున్నారు. దీని హైట్ అనేది 23 దగ్గరగా ఉంటుందని అయితే చెప్పారు. 3.5 కేజీల వరకు బరువు ఉండొచ్చు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి 10,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, ఫుల్ యాక్టివ్గా కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు.
బ్రదర్ అయితే మంచి ఎర్రనెమలను అయితే మార్కెట్కి తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల దగ్గరగా బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. సంవత్సరంన్నర లోపు వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మార్కెట్లో 10,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, ఫుల్ కండిషన్లో అయితే ఉంది ఈ కోడిపుంజు కూడా అయితే. బ్రదర్ అయితే మార్కెట్కి మంచి కాకినెమలను అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు వచ్చేసి 2 సంవత్సరాల దగ్గరగా ఉంటుందని అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. దీని ధర అయితే మార్కెట్లో మనకి ఎటువంటి బేరం లేకుండా 8,000 రూపాయలు ఫైనల్గా అయితే ఇస్తానని చెప్తున్నారు. ఈ 8,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధరగా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. కోడిపుంజుని అయితే చూడొచ్చు, చాలా బాగుంది కోడిపుంజు అయితే. బ్రదర్ అయితే మార్కెట్కి మంచి పండు డాగని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 దగ్గరగా ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వెయిట్ వచ్చేసి 3.5 కేజీల వరకు అయితే ఉంటుంది. సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి పండుడాగ ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మార్కెట్లో 10,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఈ 10,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు. పుంజు క్వాలిటీని చూసుకొని దెబ్బలాట చూసుకొని అయితే కొనుక్కోవచ్చు. పుంజు అయితే చాలా హెల్దీగాను చాలా బాగుంది కోడి పుంజు అయితే. అన్నగారు అయితే మార్కెట్కి మంచి క్వాలిటీ కలిగినటువంటి నల్లబొట్ల సీతువని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల దగ్గర దగ్గరగా బరువు ఉండొచ్చు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర లోపు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందనమాట. దీని ధర అనేది బ్రదర్ మనకి 12,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. కోడిపుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. రెడీ టు కండిషన్ అనమాట. ఫుల్ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు ఇదైతే. మార్కెట్కి అయితే బ్రదర్ మరొక తెల్లనెమలను అయితే తీసుకొని వచ్చారు. మార్కెట్కి అయితే బ్రదర్ మరొక తెల్లనెమలను అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల దగ్గర దగ్గరగా బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 9,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. ఫుల్ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు ఇదైతే. ఈ ధర అనేది కూడా కొంచెం మాట్లాడైతే తీసుకోవచ్చు, పుంజు క్వాలిటీని బట్టి అయితే. బ్రదర్ అయితే టాప్ క్వాలిటీ కలిగినటువంటి కోడి పచ్చకాకిని అయితే సేల్కి అయితే తీసుకొచ్చారు. కోడి పుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది కోడి పుంజు అయితే. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. దీని వయసు వచ్చేసి 2 సంవత్సరాల దగ్గరగా ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 4 కేజీల వరకు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 17,000 రూపాయలకి అయితే చెప్పారు. పుంజు క్వాలిటీని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. టాప్ క్వాలిటీ కలిగినటువంటి కోడి పుంజు ఇదైతే. మంచి గుడ్ బ్లడ్ లైన్లోని కోడిపుంజుగా కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఈరోజు మార్కెట్కి వచ్చినటువంటి కోడిపుంజుల్లో ఇప్పుడు చూపించబోయే రెండు కోడిపుంజులు కూడా చాలా టాప్ క్వాలిటీ కోడిపుంజులుగా అయితే చెప్పుకోవచ్చు. వీటి హైట్లు అనేవి 22 పైన అయితే ఉంటాయి. టాప్ క్వాలిటీ కోడిపుంజులు అనమాట ఇవైతే. దీని బరువు వచ్చేసి 3 కేజీల పైన అయితే ఉంటుంది. సంవత్సరంన్నర వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజు, ఫుల్ యాక్టివ్ అను కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు అనమాట ఇది వచ్చేసి. దీని ధర వచ్చేసి బ్రదర్ మన మార్కెట్లో 16,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. చూసుకోవచ్చు కోడిపుంజుని అయితే చాలా హై క్వాలిటీ ఉన్నటువంటి కోడిపుంజు అనమాట ఇదైతే. ముందు చూసినటువంటి కోడిపుంజుని తీసుకొచ్చిన బ్రదర్ ఈ కోడిపుంజుని కూడా అయితే తీసుకొని వచ్చారు. ఇది కూడా చాలా టాప్ క్వాలిటీ ఉన్నటువంటి కోడిపుంజు. దీని హైట్ కూడా 22 పైన అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల దగ్గర దగ్గరగా బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. కోడిపుంజు అయితే ఫుల్ యాక్టివ్గానే కండిషన్లో ఉంది ఇది కూడా అయితే. దీని ధర కూడా బ్రదర్ మనకి మార్కెట్లో 16,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఈ 16,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఫైనల్గా బ్రదర్ అయితే 14,000 రూపాయలకి అయితే ఇస్తానని అయితే చెప్తున్నారు కోడిపుంజుని అయితే. బ్రదర్ అయితే మంచి టాప్ క్వాలిటీ కలిగినటువంటి కోడి కాకిడాగని అయితే మార్కెట్కి తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, ఫుల్ కండిషన్లో ఉంది కోడిపుంజు అయితే. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. సంవత్సరంన్నర లోపు వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఎంత బ్రదర్ ధర?
20,000.
20,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు బ్రదర్?
18,000.
18,000కి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. కోడిపుంజు క్వాలిటీ అయితే చూడొచ్చు, చాలా బాగుందన్నమాట కోడిపుంజు అయితే. ఈ కోడిపుంజుకి సంబంధించిన బ్రదర్ అయితే నంబర్ ఇస్తానని అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్కి కాల్ చేయొచ్చు. నంబర్ చెప్పు బ్రదర్.
818 68 57 033.
818 68 57 033 ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్కి కాల్ చేయొచ్చు.
ఇంకా ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి.
బ్రదర్ దగ్గర ఇవే కాకుండా చాలా కోడిపుంజులు ఉన్నాయని అయితే చెప్తున్నారు.
చెన్నై పెద్ద.
బ్రదర్ దగ్గర అయితే ఈ పండక్కి వచ్చేటటువంటి కోడిపుంజులు 20 దాకా ఉన్నాయని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు అయితే ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. బ్రదర్ అయితే మార్కెట్కి చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి పాల బ్రాస్ని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4.5 కేజీల వరకు బరువు ఉండొచ్చు అని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి 18 నెలలుగా అయితే చెప్తున్నారు. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, ఫుల్ కండిషన్ అనమాట. చాలా టాప్ క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర కూడా అదే విధంగా బ్రదర్ చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ 22,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. పుంజు క్వాలిటీ ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు కోడిపుంజు యొక్క క్వాలిటీని చూసి అయితే. బ్రదర్ అయితే మార్కెట్కి చాలా మంచి కోడి నెమలను అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది.
3 కేజీల పైన బరువు ఉండొచ్చు. అయితే దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర అనేది బ్రదర్ మనకి ఫైనల్ రేట్గా 8,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర కొంత మాట్లాడైతే తీసుకోవచ్చు. బ్రదర్ అయితే మార్కెట్కి మంచి కట్టుకాకునైతే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 24 దగ్గరగా అయితే ఉండొచ్చు. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. బ్రదర్, దీని వయసు ఎంత ఉంటుంది?
దీని వయసు దగ్గర దగ్గర 2 సంవత్సరాలు ఉంటుంది.
2 సంవత్సరాల వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజుకి అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్, ధర అని చెప్పారు?
9000.
దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజు అయితే రెడీ టు కండిషన్ అనమాట. చాలా మంచి కోడిపుంజు, సరైన ఏజ్లో ఉన్నటువంటి కోడిపుంజు అనమాట ఇదైతే. బాబాయ్ అయితే మార్కెట్కి మంచి టాప్ క్వాలిటీ కోడిపుంజులను అయితే రెండింటిని తీసుకొచ్చారు. వాటిలో ఇది ఫస్ట్ పుంజు అనమాట. దీని వచ్చేసి రంగు పసుమగల సీతువ. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 15 నెలల వరకు వయసు ఉండొచ్చు అని అయితే బాబాయ్ చెప్తున్నారు. 3.5 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. కోడిపుంజు అయితే చూసుకోవచ్చు, ఫుల్ కండిషన్లో ఉంది కోడిపుంజు అయితే. రెడీ టు యూజ్ అనమాట కోడిపుంజు అయితే. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది, చూడొచ్చు కోడిపుంజుని అయితే. అదేవిధంగా మరొక పింగళాన్ని కూడా అయితే బాబాయ్ తీసుకొని వచ్చారు. దీని హైట్ కూడా 22 వరకు అయితే ఉంటుంది. ఇది కూడా ఫుల్ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు, 22 పైన హైట్ అయితే ఉంటుంది. 3.5 కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే బాబాయ్ చెప్తున్నారు. దీని వయసు కూడా 18 నెలల వరకు అయితే ఉండొచ్చు. దీని ధర వచ్చేసి 22,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజుని అయితే చూడొచ్చు, చాలా బాగుంది కోడిపుంజు అయితే. బ్రదర్ అయితే ఇప్పుడే మార్కెట్కి అయితే వచ్చారు. ఈ కోడిపుంజుని అయితే తీసుకొని వచ్చారు. దీని రంగు వచ్చేసి బ్రదర్ అయితే నెమలగైతే చెప్తున్నారు. హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. కోడిపుంజు అయితే చాలా టాప్ క్వాలిటీలో అయితే కనిపిస్తుంది కోడిపుంజు అయితే. దీని బరువు వచ్చేసి 4 కేజీల వరకు ఉండొచ్చు అని అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 12,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజుని అయితే చూడొచ్చు, చాలా బాగుందన్నమాట కోడిపుంజు. దీంతోపాటు మరొక పెట్టమారిని కూడా అయితే బ్రదర్ తీసుకొని వచ్చారు. ఇదే అనమాట పెట్టమారి అయితే. దీని హైటు 22 వరకు అయితే ఉండొచ్చు. 3 కేజీల దగ్గర దగ్గరగా బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు వచ్చేసి 15 నెలల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఇది కూడా రెడీ టు కండిషన్ అనమాట. కోడిపుంజుని అయితే చూడొచ్చు, ఫుల్ యాక్టివ్గా అయితే ఉంది. దీని ధర వచ్చేసి బ్రదర్ 10,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. ఈ ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ధరలు మాట్లాడైతే తీసుకోవచ్చు మార్కెట్లో.
ఇక్కడ బ్రదర్ అయితే ఇక్కడికి మంచి కాకిని అయితే తీసుకొని వచ్చారు. మెట్టవాటానికి సంబంధించినటువంటి కాకి అయితే చెప్తున్నారు. దీన్ని అయితే దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడిపుంజ అంట ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మార్కెట్లో 15,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. కోడిపుంజని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. రెడీ టు ఫైట్ అనమాట కోడిపుంజ అయితే. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. ఈ పుంజ వచ్చేసి మనకి పచ్చగగ్గి అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల దగ్గర దగ్గరగా బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. నల్లకాటాలు తెల్ల కన్ను కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది కోడిపుంజు అయితే. బ్రదర్ అయితే ఇక్కడికి మరొక తెల్ల నెమలను అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 24 దగ్గరగా అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇదైతే సంవత్సరంన్నర వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 15,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది కోడిపుంజు అయితే. అయితే ఒక మంచి కాకిడాగ అయితే ఉంది. దీన్ని వివరాలు చెప్పడానికి అయితే బ్రదర్ అయితే ఎవరూ లేరు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల పైన బరువు ఉండొచ్చు. సంవత్సరంన్నర వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజుగా అయితే కనిపిస్తుంది ఇది. దీన్ని మార్కెట్లో ఎంతకు తీసుకోవచ్చో కామెంట్ అయితే చేయండి. కోడిపుంజు అయితే చాలా బాగుందన్నమాట, చూడొచ్చు కోడిపుంజుని అయితే. ఇక్కడ మార్కెట్కి అంకుల్ అయితే మంచి రసంగానే అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల దగ్గరగా బరువు అయితే ఉండొచ్చు కోడిపుంజు అయితే. చూడొచ్చు, చాలా టాప్ క్వాలిటీ కోడిపుంజుగా అయితే కనిపిస్తుంది ఇదైతే. దీని వయసు వచ్చేసి 15 నెలల లోపు అయితే ఉండొచ్చు కోడిపుంజుకి అయితే. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి 7,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. 7,000 రూపాయలు అనేది ఫైనల్ ప్రైస్ అనమాట. కోడిపుంజుని అయితే చూడొచ్చు, చాలా బాగుందన్నమాట కోడిపుంజు అయితే. బ్రదర్ అయితే మార్కెట్కి మంచి పసుపు గల సీత్వాని అయితే తీసుకొని వచ్చారు. ఈ సీత్వాని అయితే చూసుకోవచ్చు, 24 దగ్గరగా హైట్ అయితే ఉంటుంది. 4.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. కోడిపుంజు అయితే టాప్ క్వాలిటీలో అయితే ఉంది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 14,000 రూపాయలకి అయితే బ్రదర్ చెప్తున్నారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజు అయితే చాలా బాగుంది, కోడిపుంజుని చూసుకోవచ్చు. బ్రదర్ అయితే మంచి గట్టి కాకిడాగనైతే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరుగుతుంది. కోడిపుంజ అయితే ఇంకా పట్టా పుంజ, సంవత్సరం వయసు అయితే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి 6,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది ధరలో అయితే.
అంకుల్ అయితే ఇక్కడికి మంచి గట్టి కాకిడాగనైతే తీసుకొని రావడం జరిగింది మార్కెట్కి అయితే. దీని హైట్ అనేది 22 పైన అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు వస్తుందని కూడా అయితే చెప్తున్నారు. గోబలు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి మార్కెట్లో 6,500కి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజు అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా, రెడీ టు యూజ్ అనమాట కోడిపుంజు అయితే.